డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర పురస్కారాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మొత్తం పదిహేను విభాగాల్లో అవార్డులను ప్రకటించారు. ట్వెల్త్ ఫెయిల్ సినిమాను జాతీయ ఉత్తమ చిత్రంగా నిలిచింది. ఉత్తమ నటుడి అవార్డుకు షారుఖ్ ఖాన్, విక్రాంత్ మస్సే సంయుక్తంగా ఎంపిక కాగా ఉత్తమ నటి పురస్కారం రాణి ముఖర్జీని వరించింది. మరిన్ని వివరాలు.
శాఖ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డుల్ని ప్రకటించారు. మొత్తం పదిహేను విభాగాల్లో పురస్కారాల్ని ప్రకటించారు. జాతీయ ఉత్తమ చిత్రంగా ట్వెల్త్ ఫెయిల్ సినిమాకు అవార్డు దక్కింది. జాతీయ ఉత్తమ నటుడి అవార్డును ఇద్దరు నటులు పంచుకున్నారు. జవాన్ చిత్రంలో నటనకు గాను షారుఖ్ ఖాన్, ట్వెల్త్ ఫెయిల్ సినిమాలో నటనకు గాను విక్రాంత్ మస్సే ఎంపికయ్యారు. ఇక హిందీ చిత్రం మిస్సెస్ చటర్జీ వర్సెస్ నార్వే సినిమాలో నటనకు గాను రాణి ముఖర్జీని ఉత్తమ నటి అవార్డు వరించింది. డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో తెలుగు సినిమాలకు అవార్డుల పంట పండింది. ఉత్తమ తెలుగు చిత్రంగా బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి సినిమాను అవార్డు వరించింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీలో శ్రీలీల, కాజల్, అర్జున్ రాంపాల్ కీలక పాత్రలు పోషించారు. వినోదం, యాక్షన్, సందేశం మేళవించి అనిల్ రావిపూడి ఈ మూవీని తీర్చిదిద్దారు. ఇక చిన్న చిత్రంగా విడుదలై బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షాన్ని కురిపించిన చిత్రం హనుమాన్. తేజ సజ్జా కథానాయకుడిగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీకి రెండు కేటగిరీల్లో అవార్డులు దక్కాయి. ఉత్తమ యాక్షన్, ఉత్తమ యానిమేషన్, విజువల్ ఎఫెక్ట్స్ విభాగాల్లో హనుమాన్ చిత్రం అవార్డులకు ఎంపికైంది. ఉత్తమ గేయ రచయితగా కాసర్ల శ్యామ్కు జాతీయ అవార్డు దక్కింది. తెలంగాణ పల్లె వాతావరణం, అనుబంధాల నేపథ్యంలో వేణు ఎల్దండి దర్శకత్వంలో వచ్చిన చిత్రం బలగం. భీమ్స్ సిసిరోలియో స్వరాలు సమకూర్చగా ఊరు పల్లెటూరు అంటూ అందరి హృదయాల్ని హత్తుకునేలా సాహిత్యం అందించిన కాసర్ల శ్యామ్కు ఉత్తమ గేయ రచయితగా అవార్డు దక్కింది. తెలుగులో యువతను విశేషంగా ఆకట్టుకున్న మూవీ బేబీ చిత్రం కూడా పలు అవార్డుల్ని దక్కించుకుంది. వైష్ణవి చైతన్య, ఆనంద్ దేవరకొండ, విరాజ్ అశ్విన్ కీలక పాత్రలో రూపొందిన రొమాంటిక్ డ్రామా ఇది. ఉత్తమ స్క్రీన్ ప్లేకి గాను దర్శకుడు సాయి రాజేష్ ను జాతీయ అవార్డు వరించింది. అలాగే ఇందులో ప్రేమిస్తున్న పాట పాడిన నేపథ్య గాయకుడు పివిఎన్ఎస్ రోహిత్ కూడా ఉత్తమ గాయకుడిగా ఎంపికయ్యారు. విజయ్ బుల్గానియన్ సంగీత దర్శకత్వంలో ఇందులోని పాటలు యూత్ ను మెస్మరైజ్ చేశాయి. ఇక గాంధీ తాత చెట్టులో నటనకు గాను ఉత్తమ బాలనటిగా సుకృతి వేణి జాతీయ చలనచిత్ర అవార్డుకు ఎంపికైంది. ఉత్తమ దర్శకుడిగా కేరళ స్టోరీ చిత్రానికి దర్శకత్వం వహించిన సుదీప్తో సేన్ ఎంపిక కాగా, ఇక ఉత్తమ సంగీత దర్శకుడిగా జీవి ప్రకాష్ కుమార్ ఎంపికయ్యారు. తమిళ చిత్రం వాతి చిత్రానికి గాను ప్రకాష్ కుమార్ కి పురస్కారం దక్కింది. ఇక మిగతా పురస్కారాలు అందుకున్న నటీనటులు, సంగీత దర్శకులు, టెక్నీషియన్ల వివరాలు ఇలా ఉన్నాయి.